రవికుమార్ గారు, వారు వస్తుండగా చప్పట్లు కొడదాం. అలాగే మరి ఇక్కడ మీ అందరికీ తెలుసు, మరి సుపరిచితులు, మరి చక్కగా ఏమండి, దాదాపు ఆ వయసులో కూడా కుర్రోళ్ళలా పరిగెత్తుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఏమండి, మన గాబ్రియల్ గారు ఎంతగానో వారు పెట్టేటప్పుడు కూడా వారు ఉపవాస కూడికలో నన్ను ఎంతగానో ప్రోత్సహించి వారు చక్కగా ఆ కూడికలు నడిపిస్తూ నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటా ఉంటారు. వారు ఎంతగానో నాకు ఇష్టం. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఈ రాత్రికాల వర్తమాన సందేశాన్ని అందించడానికి గాబ్రియల్ గారు వస్తుండగా గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రియ దేవుని బిడ్డలారా. గాబ్రియల్ గారు వస్తుండగా గట్టిగా చప్పట్లు కొడదాం. ఇప్పుడు మరి రవికుమార్ గారు, కాకి రవికుమార్ గారు మరి మనందరినీ నుంచోబెట్టి వర్షిప్‌లో నడిపించి మరి ప్రార్థన చేసి మన గాబ్రియల్ గారికి ఆ వర్తమానం అందించడానికి. అయితే మరి మొట్టమొదటిగా వర్తమాన సందేశాన్ని మన యొక్క కాకి రవికుమార్ గారు ఒక, ఎంత టైం? 8:30, 9 గంటల ఒక 20 మినిట్స్, అరగంట. మరి 9 గంటల కల్లా ఇచ్చేస్తే మనం 9:30 వరకు, అరగంట, చెరొక అరగంట వారు అందిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అరగంట సేపు, 10ంటిలోపు ముగించేస్తామండి. అయితే ఒక అరగంట మాకు ఇవ్వండి, ఎందుకంటే విజ్ఞాపన చేయటానికి. విజ్ఞాపన మటుకు చాలా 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 ప్రాముఖ్యం. పాటలు ఎంత ముఖ్యమో, వాక్యం ఎంత ముఖ్యమో, విజ్ఞాపన అంత చాలా ముఖ్యం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మరి గట్టిగా ఘన భావాలతో గట్టిగా చప్పట్లు కొడదాం. మన కాకి రవికుమార్ గారు మన డేండ్రీలో, డేండ్రీ చైర్మన్ గారి దగ్గర వారు పనిచేస్తా ఉన్నారు. కాన్మోల్ డేండ్రీలో వారు పనిచేస్తా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. వారు రావడం ఎంతగానో సంతోషం. వారు కూడా మరి కాకి వారంటే మనం చెప్పవసరం లేదు. దేవునికి స్తోత్రం. వారు దేని విషయంలో కానీ, ఇచ్చిన విషయంలో కానీ, మరి పుచ్చుకున్న విషయంలో కానీ, మాటలు మాట్లాడటం విషయంలో కానీ, అధికారం చలాయించడం విషయంలో కానీ, అన్ని విషయాల్లో దేవుడు వారిని బహుబలంగా వాడుకుంటా ఉన్నారు. ఇటు దైవ సేవకుల విషయాల్లో కానీ, అటు అన్ని విషయాల్లో దేవునికి స్తోత్రం. మరి రవికుమార్ గారు అంటే నాకు చాలా ఇష్టం. ప్రియ దేవుని బిడ్డలారా, వారు గాబ్రియల్ గారితో వారు సహవాసం చేసి ఒక గాబ్రియల్ గారు ఒక మంచి సేవకుని తయారు చేశారు. దేవునికి స్తోత్రం. నిజం ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మంచి శిష్యుని తయారు చేయటం, ఒక సేవకుని తయారు చేయటం అనేది అది దేవుడిచ్చిన కృప. కాబట్టి వారికి వర్తమానం మొట్టమొదటిగా మరి రవికుమార్ అయ్య గారికి ప్రత్యేకంగా ఇస్తా ఉన్నాం.
Praise the Lord. Hallelujah. Hallelujah. చిన్న ప్రార్థన చేసుకుందామండి. అందరం కూడా కళ్ళు మూసుకుని. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తి గల యేసయ్య, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. గడిచిన కాలమంతయు కాచి కాపాడినారు ప్రభువా, మీకే స్తుతి, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, అయా ఆనందపురం గ్రామంలో మా స్వగ్రామము ప్రభువా, ఆయన మా తండ్రి గారు, మా పితరులు, అన్నదమ్ములు, ఆయన ఆత్మీయులు, రక్త సంబంధికులు, గ్రామం అంతా నా రక్త సంబంధికులు ప్రభువా. మీ సన్నిధానంలో మీరు ఇచ్చిన కృపకి కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి, సమయము తక్కువగా ఉన్నది కాబట్టి మనము దేవుని వాక్యంలోనికి వెళదాం. పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 107వ కీర్తనలు 9వ వచనం చూసినట్లయితే 109వ.
ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు.
ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు.
తృప్తిపరిచి ఉన్నాడు.
చాలండి. హల్లెలూయా, హల్లెలూయా, మన తండ్రి యేసయ్య ఆయన ఆశ కలిగిన ప్రాణమును
హల్లెలూయా, హల్లెలూయా. తృప్తిపరిచి ఉన్నాడు.
తృప్తిపరచినటువంటి దేవుడు, ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన తండ్రి యేసయ్య. ఈరోజు మనము ఇక్కడ ఉపవాసపు కూడికలు ఏర్పాటు చేసుకుని ఉన్నామంటే ఒక ఆశ, ఒక ప్రయాస. ఏమిటి ఆ ఆశ అంటే, గ్రామము రక్షించబడాలి, గ్రామము ఆశీర్వదించబడాలి అని, కుటుంబాలు రక్షించబడాలి, కుటుంబాలు ఆశీర్వదించబడాలి, వ్యక్తిగతమైనటువంటి అవసరాలు తీరాలి. అది ఆర్థిక సమస్య కావచ్చు, లేక అనారోగ్య సమస్య కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, కుటుంబాల నిర్వహణ కావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ ఉంటుంది. గ్రామము ఆశీర్వాదకరంగా మారాలి అన్నా, కుటుంబము దీవెనకరంగా మారాలి అన్నా, మన ప్రయత్నము కానీ మన యొక్క ఆశ కానీ సఫలపరచబడాలి అంటే మనము ఆశ కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎక్కడ ఆశ?
ఎవరి మీద ఆశ అంటే తండ్రి అయిన దేవుని మీద ఆశ కలిగి ఉండాలి. తండ్రి అయిన దేవుని మీద నమ్మకము కలిగి ఉండాలి. ఆ నమ్మకముతో, ఆ ఆశతో ఈరోజు మనము ఆరాధనలు ఏర్పాటు చేసుకున్నాం. దైవజనులు సంఘస్థులు కలిపి 3 రోజులు ఆరాధన ఏర్పాటు చేయటానికి ఏమిటంటే ఒక ఆశ కలిగి ఉన్నాం, ఒక దేవుని యందు ప్రయాస కలిగి ఉన్నాం. గ్రామము ఆశీర్వదించబడాలి అని, గ్రామము రక్షించబడాలి అని ఒక ఆశతో, మన కుటుంబంలో ఏమైతే లోటులు ఉన్నాయో, మన కుటుంబంలో ఏదైతే శ్రమ ఉన్నదో, మన కుటుంబంలో ఏదైతే కష్టం ఉన్నదో, వ్యక్తిగతమైనటువంటి ఏ శ్రమ ఉన్నదో, ప్రతి బాధ, ప్రతి కష్టము తీరాలి అని మన ఒక ఆశ కలిగి తండ్రిన దేవుని ఆరాధనలో పాల్గొన్నాము. హల్లెలూయా. ఆశ కలిగితే దేవుడు తీర్చబోతూ ఉన్నాడు. ఆశ కలిగి ప్రార్థన చేస్తే ఆ మనిషిని సంతృప్తి పరచబోతున్నాడు మన తండ్రిని యేసయ్య. అదే విధముగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచారు దేవుడు. ఈ లోకంలో మనం అనుకుంటాం క్షేమంగా ఉండాలి అని, ఆశీర్వాదంగా ఉండాలి అని, సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకుంటాం. దానికి కారణం ఏమై ఉంటుంది? అలాగ సుఖంగా ఉండాలి అంటే, క్షేమంగా ఉండాలి అంటే ధనమే ప్రాధాన్యము అనుకుంటాము. అదే విధముగా పేరు ప్రతిష్టలే ప్రాధాన్యము అనుకుంటాం. ఉద్యోగం ఉంటే క్షేమము అనుకుంటాం. కానీ ఉద్యోగం ఉండి, ధనము ఉండి, ఆ యొక్క పేరు ప్రతిష్టలు ఉన్నప్పటికీ కూడా క్షేమము లేని స్థితి. ఏమిటి ఈ జీవితము, ఎందుకు ఈ జీవితము అనే పరిస్థితి ఉన్నప్పుడు తండ్రిని యేసయ్య కొరకు ఎదురు చూసిన ఒక వ్యక్తి, అందరికీ తెలిసిన వ్యక్తి, ఒకసారి చూద్దామండి. లూకా సువార్త 19వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చదువుదాం. లూకా సువార్త 19:3 చూద్దాం.
యేసు ఎవరో అని చూడగోరెను గాని,
యేసు ఎవరు అని చూడగోరెను గాని పొట్టివాడైనందున
పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన
జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
చూడలేకపోయెను.
చాలండి. యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడై ఉండినందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయాను. ఒక వ్యక్తి యేసయ్య కొరకు ఆశ కలిగి ఉన్నాడు. యేసయ్య ఎవరో అని చూడాలి అనుకున్నాడు, కానీ చూడలేని పరిస్థితి. ఆ యొక్క శారీరక దారుఢ్యము విషయంలో పొట్టివాడిగా ఉన్నాడు. ఆయన ఎవరంటే పొట్టి జక్కయ్య. ఎవరండి? పొట్టి జక్కయ్య. చిన్నప్పటి నుంచి మనం వింటున్న వాక్యమే. అయితే ఆయనలో ఒక ఆశ ఉన్నది. ఎందుకు ఆ ఆశ ఉన్నది? యేసయ్య హృదయాన్ని దర్శించే దేవుడు.
యేసయ్య అందరినీ దర్శించగలిగిన దేవుడు. యేసుక్రీస్తు వారు మనం ఏమి చేస్తున్నామో, ఏమి మాట్లాడుచున్నామో, మంచి చేస్తున్నామా, చెడు చేస్తున్నామా, నీతిగా ఉన్నామా, అవినీతిగా ఉన్నామా, చూసి ఒక రకంగా ఉన్నామా, జనులు చూడకుండా ఒక రకంగా ఉన్నామా, ఎలా ఉన్నా అందరినీ దర్శించగలిగిన దేవుడు మన యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
హృదయ రహస్యాలు తెలిసినటువంటి దేవుడు, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మన దేవుడు. ఆయన జక్కయ్య గారికి యేసయ్య గురించి తెలియదు, యేసయ్య ఎవరో తెలియదు, అంతకుముందు ఎప్పుడూ చూడలేదు. కానీ యేసయ్య కొరకు ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకు ఆశ కలిగి ఉన్నాడు? ఆయన ఆశ ఏమైంది ఒకసారి చూస్తే, అసలు జక్కయ్య ఎవరు? 1వ వచనం చదువుదామండి.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచుండెను.
దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడనైన జక్కయ్య
ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అని పేరు గల ఒకడు.
అను పేరు గల ఒకడు.
చాలండి. సుంకపు గుత్తదారుడు జక్కయ్య, ధనవంతుడు జక్కయ్య. అయితే ఆ యొక్క ధనవంతుడు యేసయ్యను ఎందుకు చూడాలనుకున్నాడు? సుంకపు గుత్తదారుడు ఆ యొక్క ప్రభుత్వ ఉద్యోగి ఎందుకు చూడాలనుకుంటున్నాడు? అతను ఉద్యోగి అయి ఉన్నాడు, ధనవంతుడై ఉన్నాడు, క్షేమస్థితిలో ఉన్నాడు. కానీ యేసయ్యను చూడాలి అని ఆశపడ్డాడు. ఎందుకు యేసయ్యను చూడాలి అంటే, ఆ యొక్క జక్కయ్య పరిస్థితి ఎలా ఉన్నది అంటే, ధనము ఉన్నది, ఉద్యోగం ఉన్నది, పేరు ఉన్నది, కానీ అతని హృదయములో లోపమున్నది. ఏమున్నదండి? అతని హృదయంలో ఒక లోపమున్నది. ఏమిటి అంటే, ఎదుటివారి దాన్ని దోచుకోవాలి అని, ఎదుటివారి సొమ్ము రావాలి అని, ఎదుటివారి కొరకు ఆశపడుతూ ఆయన ఏమి చేస్తున్నంటే, ఆ యొక్క సుంకపు గుత్తము ఆ యొక్క వసూలు చేసేటప్పుడు అధిక పన్నులు వసూలు చేసే విధముగా, పేదల దగ్గర అధిక డబ్బులు తీసుకునేవాడిగా, దేవుని మాటకు దూరమైన స్థితిలో, లోకమే శాశ్వతము, ధనమే శాశ్వతము, నాకు ధనమే క్షేమము అని నమ్మి ప్రజలను మోసము చేస్తూ ఆయన ఆ యొక్క ఆజ్ఞను అతిక్రమించి, ఏమిటి ఆ ఆజ్ఞ అంటే, ఎదుటివారిది ఏది నువ్వు ఆశించకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలుగా తండ్రిని యేసయ్య చెప్తున్న మాట ఏమిటంటే, నీ ఎదుటివారి దాసి కాని, దాసుడు కాని, ఎద్దు కాని, గాడిద కాని, భార్య కాని ఏదైనా ఆశపడకూడదు. కానీ జక్కయ్య అయితే ఎదుటివారి సొమ్మును ఆశపడ్డాడు, ఎదుటివారి కష్టార్జితాన్ని దోచుకుంటున్నాడు. ఆ విధముగా ఆయన ఆజ్ఞ అతిక్రమించి ఆ యొక్క అధిక సంపాదన పొందినప్పుడు ఆయనకు వచ్చినటువంటి పేరు ఏమిటి అంటే, జక్కయ్య ఒక పాపి. 7వ వచనం ముందు జక్కయ్య పాపి.
ఆ పాపి అనే ముద్ర పడిపోయింది. జక్కయ్య దోచుకునేవాడని ముద్ర పడిపోయింది. జక్కయ్య అబద్ధికుడు అనే ముద్ర పడిపోయింది. ప్రజలందరూ కూడా ముఖస్థుతి చేస్తూ జక్కయ్య గారు, జక్కయ్య గారు అంటున్నారు. కానీ పక్కకు వెళ్ళగానే అతను ఒక మోసగాడు, అతను ఒక దొంగ, అతను ఒక అబద్ధికుడు అనే విధమైనటువంటి ఆ ముద్ర జక్కయ్య మీద పడిపోయింది. కొంతకాలానికి అతనితో ఉన్నటువంటి జనులు కానీ, కుటుంబీకులు కానీ, సన్నిహితులు కానీ, అతనితో మాటలు కానీ, పలకరింపులు కానీ ఎలా ఉన్నాయంటే గౌరవం లేని స్థితి. ఎదుట ఒక మాట, పక్కకు ఒక మాట, ఎవరు చూసినా అబద్ధికుడు అంటున్నారు, ఎవరు చూసినా మోసగాడు అంటున్నారు, ఎవరు చూసినా పేదల సొమ్ము దోచుకుంటున్నారు అంటున్నారు, పాపి అంటున్నారు. అలాంటి సమయంలో ఆయనకు ఒక మనస్సాక్షి, ఆయన తిరిగి చూసుకుంటే, ఇంతకాలము నా జీవితంలో ఏమిటి, ఇంతకాలము నేను పడిన ప్రయాస ఏమిటి అంటే, నా వెనుక ఉన్నది ఒక తప్పుగా ఉన్నటువంటి ఆ పేరు, మోసగాడు అనే పేరు ఉన్నది, పాపి అనే పేరు ఉన్నది, దొంగిలిస్తున్నాడనే పేరు ఉన్నది అని చూసి అతను పరిశీలించుకొని, ఈ పాపము ఎలా పోతుంది, ఈ యొక్క అబద్ధము ఎలా పోతుంది, నేను ఎలా మంచివాడిగా మారగలను, ఎదుటివారు ఎలా నన్ను గౌరవిస్తారు, నాకున్న పేరేమిటి, ఉద్యోగం ఉన్నది, మనశ్శాంతి లేదు, ఆ యొక్క ధనము ఉన్నది, మనశ్శాంతి లేదు, అయిన వారు ఉన్నారు, మనశ్శాంతి లేదు. అప్పుడు ఆయన, నేను ఏమి చేస్తే మనశ్శాంతి ఉంటుంది, నేను ఏమి చేస్తే క్షేమస్థితికి వస్తుంది, నేను ఎలా నడిస్తే మంచివాడిగా మారుతాను, మీరందరూ నాతో ప్రేమగా ఎప్పుడు ఉంటారు, అలా ఉండాలంటే నేను ఏమి చేయాలి అనే సమయములో, హల్లెలూయా, ఆ సమయములో ఒక ఉన్నవాడు, ధనవంతుడు, సమస్తము ఉన్నవాడు, తన క్షేమమంతా ధనమే అనుకున్న వాడికి ఆ యొక్క ధనములో ఆ యొక్క సంతోషము లేదు, ఆ యొక్క ఉద్యోగములో సమాధానము లేదు, ఆ యొక్క దోపిడీగా ఉన్నటువంటి ఆ దొంగతనపు ఆ సొమ్ములో ఏమాత్రమో ఆనందము లేదు. ప్రియమైన సంఘమా, మనమైతే దేవుని బిడ్డలుగా గమనించవలసింది ఏమిటంటే, సమాధానము కావాలి అంటే ధనము కాదు, ఆ క్షేమము కావాలంటే ధనము కాదు. మనకు ఆశీర్వాదం అంటే ఈ లోకపు ఆశలు కాదు, కానీ ఏ ధనము మనల్ని రక్షించదు, ఏ ధనము మనకు సమాధానము కాదు. కానీ మనకు సమాధానము కలగాలంటే యేసయ్య చెంతకు చేరాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మన కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే యేసయ్య పాద సన్నిధికి వెళ్ళాలి. ఆ యొక్క జక్కయ్య గారు, నాకు నెమ్మది ఎక్కడ కలుగుతుంది, నాకు గౌరవం ఎక్కడ వస్తుంది, నాకు క్షేమస్థితి ఎక్కడ వస్తుంది, ఈ తప్పిదములన్నీ కూడా ఎవరు క్షమిస్తారు, ఈ పాపమంతా ఎలా పోతుంది అని ఆలోచన చేసినప్పుడు ఆ సమయములో యేసు క్రీస్తు వారు లోక రక్షకుడిగా ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించడానికి ఆయన మానవుడిగా వచ్చి పరిశుద్ధాత్మ ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి చేత కన్య మరియ గర్భమున ధరింపబడి ఆయన 30 సంవత్సరములు కూడా పెద్దవాడై 3.5 సంవత్సరములు సేవ చేసే